తిరుపతి లడ్డూ వ్యవహారానికి సంబంధించి chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ ప్రభుత్వాన్ని, వీళ్ళ మీడియాను రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ఏకిపడేస్తూ ఉన్నారు. కరడుగట్టిన బీజేపీ పత్రికలు, టీవీ ఛానళ్ళు కూడా వీళ్ళ వ్యవహార శైలిని ఎండగడుతూ ఉన్నాయి. అనవసరమైన కాంట్రవర్సీ ఏమీ లేని దగ్గర క్రియేట్ చేశారు అని చెప్పి దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా ప్రధానికే లేఖ రాశారు. ప్రధానికి లేఖ రాయడం మీద chandrababu Naidu గారు ఏమన్నారో చూసాం. ఈయనకి ఎంత ధైర్యం, ఎంత గట్స్, ప్రధానికి లేఖ రాస్తారా, ప్రధానికి లేఖ రాస్తారా అని చెప్పి అంటూ ఉన్నారు. ఎందుకంటే అదే మన ఆషామాషి విషయం కాదు. నేరుగా మొత్తం ఎనిమిది పేజీల లేఖ ప్రధానికి రాయడం. సుప్రీంకోర్టులో పిటిషన్లు పడ్డాయి, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్లు పడ్డాయి. రేపు కోర్టులు న్యాయస్థానాలు విచారణకు తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు ఇస్తాయి. దే ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి నమ్మకస్తుల మీద దెబ్బ కొట్టారు, ప్రతిష్ట దిగజార్చే ప్రయత్నం చేశారు. చాలా కాంప్లికేటెడ్. సో అన్ని వేళ్ళు chandrababu వైపే చూపెడుతూ ఉన్నాయి, ఆయనకు మద్దతు ఇస్తున్నటువంటి గుడ్డిగా కళ్ళు మూసుకొని పవన్ కళ్యాణ్ వైపు చూపెడుతున్నాయి. సో జగన్ లేఖ ఎఫెక్ట్ ఢిల్లీలో బాగానే పనిచేసినట్లుంది. సో ఢిల్లీ పెద్దలు పవన్ కళ్యాణ్ గారిని కూడా గట్టిగానే తలంటినట్లున్నారు. ఆండేటింగా chandrababu Naidu గారికి ఆ సంకేతాలు కనిపించి ఉంటాయి. అందుకని చెప్పి పవన్ కళ్యాణ్ మంచిగా యూటర్న్ తీసుకొని, మనం చూసాం కదా పీటీఐతో మాట్లాడితే ఏమంటారు, మేమేమి జగన్ను బ్లేమ్ చేయట్లేదు, లే మేము జగన్ను బ్లేమ్ చేయట్లే, ఆయన తప్పని మేము చెప్పట్లేదు, ఆయన నియమించిన కమిటీ ఉంది కదా, ఈ టీటీడీ బోర్డు ఉంటుంది కదా, వాళ్ళు ఏమైనా చేస్తే చేసి ఉండొచ్చు, జగన్కి ఏం తప్పు లేదు, మనం ఏం ఆయన నిందించట్లేదు అంట అంటున్నారు. అవునా? మళ్ళీ పద్ద అది మాట్లాడిన పద్దాన్ని మీడియాతో మాట్లాడితే ఏమంటారు, దీని మీద ఎవరన్నా మద్దతు ఇస్తే ఇవ్వండి, లేకపోతే సైలెంట్ ఉండండి, ఎవరు మాట్లాడకండి, సారు హుకుం, ఇది పవన్ కళ్యాణ్ కా హుకుం అంటే ఇంక అందరూ సైలెంట్ అయిపోవాలి. ఎందుకంటే ఆయన దేవుడు, మరి అందరూ సైలెంట్ అయిపోవాలట, లేకపోతే వాళ్ళకి మద్దతు ఇవ్వాలట, అయితే వ్యతిరేకంగా మాట్లాడద్దట. గట్టిగానే తలంటినట్టున్నారు ఈ వ్యవహారం, గట్టిగానే మెడకు చుట్టుకొని ఊపిరాడట్లేదు వీళ్ళు. అందుకని ఏం చేయాలో తెలియక మేము జగన్ని బ్లేమ్ చేయట్లే, అప్పుడైనా వాళ్ళు సైలెంట్ అవుతారేమో అని, జగన్ని బ్లేమ్ చేయట్లే, ఎవరిని బ్లేమ్ చేయట్లే అని చెప్పి వీళ్ళు ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళి ప్రమాణం చేయాలి, chandrababu వెళ్ళి ప్రమాణం చేయాలి, భూమన కరుణాకర్ రెడ్డి గారు చేశారు. ఇంకా పవన్ కళ్యాణ్ అంటూ ఉన్నారు, ప్రధానిని ఎందుకు ఇందులో ఇన్వాల్వ్ చేయడం, మరి ఎవరిని ఇన్వాల్వ్ చేయాలి, ప్రధాని ఎందుకు ఇన్వాల్వ్ చేయొద్దు, దేశ ప్రధాని కదా, ఇది దేశం మొత్తానికి సంబంధించిన శ్రీవారిని నమ్మే భక్తులకు సంబంధించిన విషయం కదా. మీరేమో అంత పెంట చేస్తారు, మీరేమో అంత కాంట్రవర్సీస్ క్రియేట్ చేస్తారు, వ్యవస్థలు ఇన్వాల్వ్ అవ్వద్దు. మేము గిచ్చితే గిల్లించుకోవాలి, అరవకూడదు, గిచ్చితే గిల్లించుకోవాలి. ఇదే సినిమానా గిచ్చితే గిల్లించుకోవడానికి? ప్రధాని ఇన్వాల్వ్ చేయొద్దట.
సిబిఐ ఎంక్వైరీలు ఏం వద్దంటారు ఒకరు, ప్రధాని ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ చేయొద్దంటారు ఈయన. కానీ మేము మాత్రం అంత చెత్త కాంట్రవర్సీ చేస్తాం, రాజకీయం చేస్తాం, మేము మాత్రం మిమ్మల్ని బలి చేస్తాం, మీరు తలకాయ వంచి ఉండాలి, మేము మాత్రం నరుకుతాం అన్నట్లు వీళ్ళ పరిస్థితి. అందరూ అసహించుకుంటున్నారండి. సో డెఫినెట్లీ ఢిల్లీ పెద్దలు కూడా తలంటింటారు, ఏం చేయాలో పాలు పోక ఏమేమో మాట్లాడుకుంటూ ఉన్నారు.